Hello everyone, welcome back to my channel. Good morning. ఈరోజు మా ఇంటి వంటగా గోరుచిక్కుడుగా కర్రీ ప్రాసెస్ చూద్దామా మరి? Let's go.
చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి శుభ్రంగా క్లీన్ చేసుకొని మునిగేంత వరకు వాటర్ పోసుకొని టూ టేబుల్ స్పూన్ కల్లుప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. చిన్న రోట్లో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి కారం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక కడాయిలో తగినంత oil, two tablespoon oil వేసుకొని తాలింపు గింజలు వేగిన తర్వాత జీలకర్ర కూడా వేసి వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసి వేయించుకోవాలి. మనం పక్కన బాయిల్ చేసుకుందాం కదండి, చూద్దామా, చాలా బాగా బాయిల్ అయింది. ఈ చిక్కుళ్ళు కూడా వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. సిమ్లోనే ఉంచుకోవాలండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి వెల్లుల్లి కారం అండి వేసి ఈవెన్గా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ ఫ్రై రెడీ. మీరు ఏ ఊరు